సార్, కొంచెం ముందు రండి.
మళ్ళా పోతాడు, మళ్ళా ఇంకా వేరే వెలమ జాగృతి, ఇట్లా ఇప్పుడు రెడ్డి జాగృతి చేసినట్టు వెలమ జాగృతి కూడా ఓ పిల్లో పిటిషన్ వేస్తుంది, మళ్ళీ ఇంకొక వస్తారు. అంటే మళ్ళీ మీదకి వెళ్ళి తీసుకెళ్ళి మళ్ళీ పడేసిండు. అంటే రేపు ఇంకో వెలమాయన వచ్చి పంచుకోవడం ఎట్లా, నిలబెట్టుకోవడం ఎట్లా అనేది 42% రిజర్వేషన్ అనేది.
జై బీసీ.
జై బీసీ. బీసీ నాయకత్వం బీసీ నాయకత్వం.
వర్ధిల్లాలి. ముందుకు రా.
ఏ రాజు.
స్టార్ట్ చేద్దాం.
మన వంట వార్పు అనేది ఒకటి పెట్టుకొని ప్రతి కులంలో వాళ్ళ కుల సంఘాలు ఉంటాయి, కుల సంఘాలనే మోటివేట్ చేసుకుంటూ వాళ్ళ ద్వారా వంట వార్పులు రకరకాల వాళ్ళ నిరసనలు తెలియజేసుకుంటూ పోతుంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా కూడా.
Thank you, thank you Pentanna. రాబోయే రోజుల్లో మీరు అడిగిన అన్యాయాలను వివరించుకుంటూ క్రియేట్ చేస్తారు. తెలంగాణ కింది దాకా ఉందో ఇప్పుడు కూడా మన కుల సంఘాల మధ్యన మన బీసీ అప్పుడు నీళ్లు నిధులు నియామకాలు ఉన్నాం. ఇప్పుడు రాజ్యాధికారం విద్య ఇలా వాళ్ళు ఇచ్చే స్థాయిలో ఉండద్దు, మనం ఇచ్చే స్థాయిలో వాళ్ళకు ఉండాలి. ఆ స్టేజ్ మనం తెచ్చుకోవాలంటే ఏకతాటి.
వేదిక మీద ఉన్న పెద్దలకు నమస్కారం. వేదిక ముందున్న వివిధ కుల సంఘాల నాయకులకు, నాతో మిత్రులందరూ కూడా.
ఓబీసీ ఆధ్వర్యంలో ఈ మధ్యన జరిగినటువంటి పరిణామాలను, 42% రిజర్వేషన్ల గురించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, కోర్టులో ఛాలెంజ్ చేసినటువంటి అంశాలు.
Thank you Manohar అన్న, మీ సహకారం మేము ఎప్పుడు తీసుకుంటాం. ఎందుకంటే
స్టార్ట్ చేద్దాం. కులాల వారిగా ఏ కులం వారు ఆ కులంగా మనం వంట వార్పు చేసినాం.
అన్ని కుల సంఘాల అధ్యక్షులకు భారీ ఎత్తు వచ్చి వారి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, బీసీలకు ఆశ చూపి 42% మీకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బిల్లు పాస్ అయింది, నోటిఫికేషన్ ఇచ్చిళ్ళు. ఏ గ్రామం ఏ బీసీ రిజర్వేషన్ డిక్లేర్ చేసి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీ డిక్లేర్ చేసిన తర్వాత హైకోర్టుకు రెడ్డి జాగృతి సంస్థ అడ్డం పడి ఇవాళ బీసీలు రాజ్యాధికారాలకు పోతున్నారు అన్న మాట తెలిసే ఇవాళ అడ్డుపడడానికి ప్రయత్నం చేస్తున్న వారందరికీ ఒక అల్టిమేట్ ఇస్తున్నాం. మీరు మేము కలిసి ఇక్కడ బతకవలసింది. గత 80 ఏళ్ళకెళ్ళి మీకు మాకు మంచి సంబంధాలున్నాయి. తెలంగాణ పోరాటంలో ఆత్మ బలిదానాలు బహుజనులు, బీసీలు అందరు కలిపి చేస్తేనే ఇవాళ తెలంగాణ వచ్చింది. కానీ రాజ్యాధికారంకి వస్తే బీసీలు ఏడున్నారో మీ అందరికీ తెలుసు. సామాజిక తెలంగాణ వస్తుందని ఆశపడ్డాం. ఇవాళ ఈ ప్రొఫెసర్ గారు, వెంకటనారాయణ గారు, భాస్కరన్ గారు, ఇక్కడున్న వ్యక్తులందరం ఏ నాయకుడు పిలిపించినా ఊర్లు ఊర్లు కదిలొచ్చి రాష్ట్రాన్ని మొత్తం స్తంభింపజేసి రైళ్లను ఆపి, బస్సులను ఆపి, వ్యవస్థను ఆపినప్పుడు ఇవాళ తెలంగాణ రావడం జరిగింది. కానీ వచ్చిన తెలంగాణలో ఎవరు కుర్చీలలో కూర్చుంటారు? ఇవాళ మీ వాటా మేము అడగట్లేదు, మా వాటా గురించి ఇవాళ పోరాటం. అయినా 10 ఏళ్ళు గడిచినాక కూడా కొంత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కామారెడ్డి మీటింగ్లో వారు డిక్లేర్ చేసింది, మేము ప్రభుత్వంలోకి వస్తే 42% ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. కల్పించే వాళ్ళు 100% కల్పించాలి. దాంట్లో వీళ్ళు అడ్డం పడ్డరా వాళ్ళు అడ్డం పడ్డరా మాకు సంబంధం లేదు. ఇవాళ అందరినీ ఒక్కటి చేసుకొని ముందు తీసుకొని బాధ్యత మీది. ఇవాళ మేము ఏ పార్టీని బీసీలు అందరూ నాయకులు అందరూ ద్రోహం చేస్తున్నారు అంటున్నాం. నిజంగా మీ అందరికీ బీసీల పట్ల ప్రేమ ఉంటే బీసీలను కూడా మాతో పాటు రాజ్యాధికారంలో కూర్చోబెట్టుకోవాలనుకుంటే బరాబర్గా మీరు లీగల్గా ఇది నిలబడే విధంగా బిల్లు తయారు చేస్తారు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో తమిళనాడులో రిజర్వేషన్ ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఆ పద్ధతిలో చేసి బీసీలకు తెలంగాణలో న్యాయం చేస్తే మేము అందరిని ఒప్పుకుంటాం. ఇవాళ అన్ని పార్టీలో బీసీలు లేని పార్టీలు లేవు. మా ఓట్లు కావాలి, కుర్చీలు వేయడానికి బీసీలు నాయకులు కావాలి. పదవుల కాడికి వస్తే మాత్రం బీసీల నాయకులు మాత్రం పక్కన ఉండాలి. వాళ్ళని ఎప్పుడు భుజాన పెట్టుకొని మేము మోయడమేనా? కాలం మారింది. తెలంగాణలో బీసీలకు 100% సోయొచ్చింది. మేధావులందరూ కలుస్తున్నారు. ఒక తాటి మీదకి వచ్చి 42% ఇచ్చే వరకు పోరాటం ఆగదు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చే వరకు ఈ బీసీ ఉద్యమం ఆగదు. అన్ని పార్టీలు ఇవాళ బీసీకి రిజర్వేషన్కి అనుకూలంగా ఉంటారా వ్యతిరేకంగా ఉంటారా తేల్చుకోవాల్సిన అవసరం పడ్డది. ఇప్పుడు అక్కడున్న నాయకులు, బీసీ నాయకులు వారి పార్టీ అగ్రనాయకులను ప్రశ్నించాలి. ఆనాడు తెలంగాణకు అనుకూలంగా వ్యతిరేకంగా ఎట్లయితే మనం అన్నామో, ఇవాళ బీసీ రిజర్వేషన్కి మీరు అనుకూలమా? అనుకూలమైతే దానికి కావాల్సిన సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇచ్చే బాధ్యత కూడా మీది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ చేయడం పెద్ద కష్టమైన పని కాదు, మీ అందరికీ తెలుసు. కాకపోతే అక్కడ డాక్యుమెంట్ రాష్ట్రాలు మీరే పెట్టినట్టు పెడతారు, అది అడ్డం పడుతుందని తెలుసు కదా. ఎవరైనా ఒక నాయకుడు వచ్చి ఎవరో జాగృతి సంగతి వాళ్ళని పిలిచి మీరు మాట్లాడొచ్చు కదా. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళని అగేనెస్ట్ అప్పీల్ పోకుండా మాట్లాడొచ్చు కదా. మాట్లాడలే, దీన్ని నిలబడడానికి మీ ప్రయత్నాలు ఏమున్నాయి? వీళ్ళు ఏమంటారు? బీజేపీని అంటారు. బీజేపీ ఏమంటారు? సక్రమం లేదంటారు. ఇది డాక్యుమెంట్ సక్రమంగా పెట్టడానికి మీరు అందరు కూర్చోండి. అన్ని పార్టీల బీసీలు ఉన్నారు. తెలంగాణలో బీసీలకు మీరు మంచి చేయాలనుకుంటే అందరు కలిసికట్టుగా మీరు ముందడికొచ్చి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తేనే ఇవాళ ఉద్యమం ఆగుతుంది. లేనిచో ఈ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకొచ్చే ఆలోచనలు, అవగాహన తెలిసిన వ్యక్తులు అందరు ఇక్కడ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీ జాక్క ఏర్పడి ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, జిల్లాలో, మండల్లో, గ్రామ స్థాయికి కూడా మేము తీసుకెళ్తాం.
తీసుకెళ్ళి బరాబర్ మేమెంతో మా వాటా అంతా బరాబర్ తీసుకునే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది. దీనికి వరంగల్ జిల్లా అన్ని కుల సంఘాలు ఏకమై ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఇది ఆరంభము మాత్రమే. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం వరంగల్ గడ్డ, ఇందాకనే మరి రాజన్న చెప్తుండు, ఓరుగల్లు అంటే పోరుగల్లు. ఆనాడు తెలంగాణ గురించి పోరాడినాం, ఇవాళ బీసీల గురించి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ.
79 సంవత్సరాల స్వతంత్రంలో దాదాపు 75 సంవత్సరాల నుండి అమలు పరుస్తున్నటువంటి రాజ్యాంగంలో బీసీలకు న్యాయం జరగలేదనేది అన్ని పార్టీలు ఒప్పుకుంటున్నాయి. ఎన్నో కేంద్రంలో ఎన్నో పార్టీలలో ప్రభుత్వాలకు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చింది, జనతా పార్టీ వచ్చింది, బీజేపీ 2 సార్లు 3 సార్లు వచ్చింది. ప్రతిసారి కూడా కేంద్రంలో ఉన్న 2 జాతీయ పార్టీలు కూడా బీసీలకు అన్యాయం చేసిన ఉదంతాలు చాలా ఉన్నాయి. కలేల్కర్ కమిషన్ నుంచి మొదలు పెడితే మండల్ కమిషన్ అప్పుడు కూడా వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. రోహిణి కమిషన్ వేసి అది డాక్యుమెంట్ను ఎవరికి కనిపించకుండా చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు బీజేపీ వాళ్ళు. కాబట్టి చిత్తశుద్ధి లేనటువంటి జాతీయ పార్టీలు బీసీల గురించి మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రామిస్ చేసినట్టుగా 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలలో ఇస్తానన్నారు. కానీ దానికి అందరూ అన్ని పార్టీలు శాసనసభలో మండలిలో పెద్ద బల్లలు గుద్ది చెప్పారు, మేము సపోర్ట్, మేము సపోర్ట్ అని. మరి అక్కడ కేంద్రంలో ఉన్న పార్టీ దానికి అనేక రకమైన అడ్డంకులు క్రియేట్ చేస్తున్నది. టీఆర్ఎస్ అందరినీ ముంచి ముంచిపోయింది. కాంగ్రెసు బిల్లు పెట్టినాం, అది తప్పకుండా వస్తున్నటువంటి ఒక రకంగా చెప్తా ఉన్నది. కానీ ఇవాళ కాంగ్రెస్ చేతిలో చాలా విషయాలు ఉన్నాయి. కామారెడ్డి డిక్లరేషన్లో 42%తో పాటు బీసీలకు ప్రతి సంవత్సరం 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తామని చెప్పి బడ్జెట్లో చెప్పారు. నామినేటెడ్ పోస్టులలో ఇదే 42% అన్న ఇవ్వాలి కదా, 60% ఉన్న వాళ్ళకు అది ఇయ్యరు. చట్టసభలలో 19%కి మించకుండా చూసిండ్రు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ తన సిద్ధ నిరూపించుకోవడానికి మన బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఈ రిమైనింగ్ 3 ఇయర్స్ 1,00,000 కోట్ల రూపాయలు బీసీల కోసం కేటాయించడం, నామినేటెడ్ పదవులలో కనీసం 42% ఉన్నత స్థాయి పదవులలో ఇవ్వడం, అదేవిధంగా ఈ బిల్లును ఆమోదించడానికి పార్లమెంట్లో ఉన్న సభ్యులందరినీ 17 మందిని కూడగట్టుకొని అఖిలపక్షాన్ని తీసుకొని పోయి మోడీ గారిని కలవాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నదనేది గుర్తించాలని చెప్తున్నాం. కేవలము స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇస్తే మాత్రమే తెలంగాణలో బీసీలకు న్యాయం జరగది. అది కేవలం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకే ఆరు సర్పంచ్లకు ఉపయోగపడుతుంది కావచ్చు, కానీ అది కూడా దానివల్ల ప్రజలకు ఒరిగేది ఏం లేదు. బడ్జెట్లో, ఉద్యోగాలలో, అదేవిధంగా విద్యారంగంలో అన్నిట్లో కూడా 42% అమలు చేసినప్పుడే సాధారణ ప్రజలకు ఊళ్ళల్లో బట్టలు ఉతికేటువంటి సాకలి వాళ్ళకు కావచ్చు, గడ్డం చేసే మంగలి వాళ్ళకు కావచ్చు, కుండలు చేసే కుమ్మరి వాళ్ళకు కావచ్చు, రకరకాల కులాలకు విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో, ఉద్యోగ రంగాల్లో న్యాయం జరిగినప్పుడే తెలంగాణ బీసీలందరికీ న్యాయం జరుగుతుంది. కేవలం 42% తోటి కేవలం కొంతమంది నాయకులకు ఉపశమనం లభిస్తుంది కానీ శాసనసభ పోవడానికి అవకాశం లేదు, పార్లమెంటు పోవడానికి అవకాశం లేదు, బడ్జెట్లో కూడా మనకు వాటా రాదు. కాబట్టి ఇప్పటి నుంచి చేసే పోరాటము సమగ్ర న్యాయం కోసం చేయాలి. 42% కాదు, మాకు కావాల్సిన మాట ఉద్యోగాలలో రావాలి 42%. అదేవిధంగా విద్యారంగంలో మెడికల్, ఇంజనీరింగు అన్ని సీట్లలో కూడా 42% రావాలి. అదేవిధంగా బడ్జెట్లో రావాలి. అన్ని రంగాల్లో కూడా ఇచ్చినప్పుడు మాత్రమే బీసీలకు సామాజిక న్యాయం ఇచ్చినట్టు అవుతుంది. కానీ ఈ 42% కూడా మీరు ఇస్తారా ఇయ్యరా అనేది అది మీరు ఏం చేస్తారో చిత్తశుద్ధి మీద ఆధారపడి ఉంటుందని మనవి చేస్తూ, ఇప్పటి నుండి తెలంగాణలో ఉన్న బీసీలందరూ కూడా అన్ని సంఘాలు, రకరకాల కుల సంఘాలన్నీ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నది. ఐక్యం కాకుండా దూరం ఉంటే ద్రోహులుగా మిగిలిపోతారు, లేదా అగ్రకులాల వారికి ఊడిగం చేసే వాళ్ళుగా మిగిలిపోతారని ప్రజలందరూ కూడా తమకు ఏమి అన్యాయం జరుగుతుందో తెలియజేయడానికి తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లో లిటరేచర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, అదేవిధంగా ఉద్యమకారులు కలిసి ప్రజలను చైతన్యం చేసే విధంగా నానా రకాల